హాయ్ గాయ్స్, ఇప్పుడు ప్యారిస్ ఒలింపిక్స్ జరుగుతున్న నేపథ్యంలో భారత రెజ్లర్ వినేష్ ఫోగట్ యాభై కిలోల విభాగంలో ఫైనల్కు దూసుకుపోయిన సంగతి అందరికీ తెలిసిందే. ఆమె బంగారు పతకం తేవడం ఖాయమని యావత్ భారతావని ఎదురు చూస్తోంది. అయితే ఈ టైంలోనే ఒక అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. మొత్తం దేశమంతా షాక్ తినేలా చేసింది. ఏంటంటే అనూహ్యంగా వంద గ్రాములు బరువు ఎక్కువ అధికంగా ఉండడంతో ఒలింపిక్స్ అసోసియేషన్ ఆమె పైన అనర్హత వేటు వేసింది. వినేష్ ఫోగట్ మొదటిగా జపాన్ నాలుగు సార్లు వరల్డ్ ఛాంపియన్, రెండు వేల ఇరవైలో ఒలింపిక్స్లో బంగారు పతకం సాధించిన యూ సుసాకి కూడా మట్టి కరిపించి ముందుకు దూసుకెళ్ళింది. ఇప్పుడు క్యూబన్ అయిన లోపేజ్తో సెమీఫైనల్లో తలపడడానికి సిద్ధమైంది. ఇంతలోనే ఇలా జరగడం చాలా బాధాకరం. ఇదిలా ఉండగా అర్హత రద్దు ప్రకటించిన విషయం తెలిసిన వెంటనే ఆమె నీరసం కారణంగా ఆసుపత్రిలో చేర్చి చికిత్స అందిస్తూ ఉన్నారు. ఈ విషయంపై ప్రధాని మోడీ స్పందించారు. ఈ అనర్హత వేటుపై భారత ఒలింపిక్ సంఘం చీఫ్ పిటి ఉషాతో ఫోన్లో మాట్లాడి ఆయన విషయాన్ని తెలుసుకున్నారు.
అనర్హత వేటుకి దారితీసిన కారణాలను, ఏ విధంగా మనం ఇక మీదట వినేష్కు సహాయపడగలం అనే మార్గాలను గురించి పీటీ ఉషని అడిగి తెలుసుకున్నారు. అండ్ ఇటువైపు వినేష్కి అన్ని విధాల వైద్యము మరియు ఎమోషనల్గా కూడా సపోర్ట్ని అందిస్తాం అందిస్తున్నామంటూ పీటీ ఉష తెలిపారు. మరియు ఇండియా తరపు నుంచి యూడబ్ల్యూడబ్ల్యూ కూడా స్ట్రాంగ్గా అపీల్ చేసుకున్నారు, మరొక్కసారి దీని గురించి తిరిగి ఆలోచించాలని. కొంతమంది యాభై గ్రాములు ఆరు వంద గ్రాములు కొంచెం ఎక్కువ ఉన్న కొన్ని సందర్భాలలో అర్హత ఉంటుంది అని కొంతమంది అనడంతో అర్హత కోసం కొండంత ఆశతో ఎదురు చూస్తున్నారు. ఒలింపిక్స్లో ఆడే ప్రతి ఆటగాడికి వారి ఆటకి తగ్గట్టు బరువు ఉందా లేదా అని ప్రతిరోజు ఉదయం చెక్ చేస్తారు. ఆ విధంగా చెక్ చేయడంతో మంగళవారం రాత్రి ఆమె సుమారు రెండు కిలోల బరువు ఎక్కువగా ఉందని తేల్చారు. ఆ తర్వాత యాభై కిలోల బరువు తీసుకురావడానికి ఆమె రాత్రి మొత్తం ప్రయత్నించింది. ప్యారిస్లో భారత వైద్యుడు దిన్షా పౌడవాలా ఇంత అనూహ్యంగా బరువు పెరగడానికి గల కారణాన్ని వివరిస్తూ ఆమెకి రోజుకి ఒకటి పాయింట్ ఐదు కిలోల ఆహారం అవసరం అవుతుందని, ఆ తర్వాత మళ్ళీ పోటీ అనంతరం మళ్ళీ బరువు పెరిగే అవకాశం కూడా ఉంటుందని తెలిపారు. మూడు పోటీలు అయిన తర్వాత ఆమె బాగా డీహైడ్రేట్ అయిపోవడంతో వాటర్ ఇవ్వాల్సి వచ్చిందంటూ చెప్పుకొచ్చారు. పోటీల తర్వాత అనూహ్యంగా ఆమె సాధారణ బరువు కంటే ఎక్కువగా పెరిగింది.
కోచ్ అది గమనించి తన వెన్నంటే ఉండి సాధారణ బరువు తగ్గించే ప్రక్రియను ప్రారంభించారు. దీంతో రాత్రంతా బరువు తగ్గించే ప్రక్రియను కొనసాగించామంటూ ఆయన తెలిపారు. అన్ని ప్రయత్నాల తర్వాత కూడా వినేష్ యాభై కిలోల బరువుకి వంద గ్రాములు ఎక్కువగా ఉంది. రిపోర్టుల ప్రకారం ఈ రెజ్లరు రాత్రి మొత్తం వ్యాయామం చేసింది. ఆహారం మరియు నీటిని పరిమితం చేసింది. పన్నెండు గంటలకు పైగా ఎలాంటి ఆహారం తీసుకోలేదు, నీటిని కూడా తీసుకోలేదు. కోచ్లు మొత్తం వినేష్కు రాత్రంతా నిద్ర పట్టకుండా ఆమెకు ఒత్తిడి పెరగాలంటూ నిరంతరం జాగింగు, సైక్లింగు వంటి వ్యాయామాలను చేపించారు. ఆమె తల కట్ చేయడం, దుస్తులను కుదించడం వంటి సాధ్యమైన అన్ని చర్యలు తీసుకున్నా కూడా యాభై కిలోల బరువుని వాళ్ళు చేరుకోలేకపోయారు. ఆఖరికి తన ఒంటిలో ఉన్న బ్లడ్ని కూడా బయటకు తీసి తన వెయిట్ ఏమన్నా తగ్గుతుందేమో అని ప్రయత్నించారంట. అయినా కూడా ఫలితం లేకుండా పోయింది. ఎట్టకేలకు వినీష్ తీవ్ర బరువు తగ్గింపు కారణంగా బలహీనంగా మరియు నీరసంగా మారిపోయింది. అయినా కూడా ఆమెకి ఫ్లూయిడ్స్ నరాల్లో ఎక్కిస్తూ, సెలైన్స్ ద్వారా పంపిస్తూ శరీరాన్ని హైడ్రేట్గా ఉంచ ఉంచడానికి ట్రై చేశారంట. బరువు పెరగకుండా ఉండడానికి బ్లడ్ని తీయడం వంటి తీవ్రమైన చర్యలు కూడా చేశారు. ఆఖరికి ఏ విధమైన ప్రయోజనం అయితే కలగలేదు. కేవలం వంద గ్రాములు ఎక్కువ ఉండడంతో ఆమెకి అర్హత వేటు అనేది పడింది. దీనిపైన పలువురు సెలబ్రిటీస్ రియాక్ట్ అయ్యారు. ఆనంద్ మహీంద్రా స్పందిస్తూ నో నో నో, ఇది నిజం కాకపోతే బాగుండు అంటూ ఆయన ట్వీట్ చేశారు. దీనిపైన సైనా నెహ్వాల్ మాట్లాడుతూ దేశమంతా నిరాశగా ఉందని, గత కొన్ని రోజులుగా వినేష్కు మద్దతు తెలుపుతున్నానని, గోల్డ్ మెడల్ ఖచ్చితంగా వస్తుందని అనుకున్నానని తెలిపారు. వినేష్ని ఫైటర్ అంటూ అభివర్ణించారు. అలాగే వినేష్ టీంతో పాటు వినేష్ కూడా ఈ తప్పులో భాగం ఉందంటూ తెలిపారు. ఎందుకంటే ఇది తన తొలి ఒలింపిక్స్ కాదని, ఇది మూడో ఒలింపిక్స్ అని, ఒక ఆటగాడిగా నిబంధనలు ఉంటాయని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత పెద్ద మద్దతు బృందం, కోచ్లు, ఫిజియోలు, ట్రైనర్లు ఉన్నా కూడా ఇలా ఎలా జరిగిందో ఆశ్చర్యంగా ఉంది అంటూ వ్యక్తం చేశారు. ఇంత పెద్ద స్థాయిలో ఇతర రెజ్లర్ గురించి ఇలా బరువు ఎక్కువగా ఉండడం వల్ల అర్హత రద్దు చేయబడింది అనే విషయం నేను ఎప్పుడూ వినలేదు అంటూ సైనా స్పందించారు. ఏదేమైనా భారత్ చేసిన అప్పీల్ను దృష్టిలో పెట్టుకొని ఒలింపిక్స్ తన నిర్ణయాన్ని మార్చుకుంటుందని ఆశిద్దాం.